శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మనకి రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి గోస్వామి గారు ఒక భక్తునిగా ఉన్నారు కదా, ఆయన వినమ్రంగా అడిగారంట, శ్రీ చైతన్య మహాప్రభుల గురించి కాస్త పాడి వినిపించరా అని. అప్పుడు శ్రీరామకృష్ణులు ఈ పాట పాడారంట. ఏమి చిత్రము, ఇదే ఇదేమి చోద్యము, మేలు పసిడి కాంతి మించి మేను మెరసెను, అందమైన బృందావనము అట్టి పొర జూచుకోరా, కనుల వెంట దార కట్టి కారు నీరు కాలువలుగా అమితమైన సంతసమున ఆడు పాడు నవ్వు ఏడ్చు, అడవి దలచు బృందావనిగా కడలి దలచు యమునా నదిగా చేరి శ్రీహరి భక్తి గోరి దొరలు పుడమిపైన పడుచు. ఇక్కడ శ్రీ చైతన్య మహాప్రభువుల గురించి రామకృష్ణ పరమహంస గారు పాడుతూ ఇలా వర్ణిస్తున్నారు. ఎలా అని, ఎక్కడ దేవతలు కూడానంట. సహజంగా దేవతలు అంటే ఏంటి, ఎవరికైతే పుణ్యం ఎక్కువ ఉంటుందో వాళ్ళు దేవతా స్వరూపులుగా ఉంటారు. వాళ్ళు అక్కడ కేవలం అంటే కేవలం సంతోషాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ దుఃఖాలంటూ ఏమి ఉండవు. ఇక్కడ మనుషుల దగ్గరికి వచ్చేసరికి సగం పాపం సగం పుణ్యంతో వస్తారు కాబట్టి కాస్త సుఖము కాస్త దుఃఖం ఉంటుంది. కానీ పూర్తిగా సుఖమే అనుభవించే వాళ్ళు దేవతలు. మరి అలాంటప్పుడు సుఖమే అనుభవించినప్పుడు వాళ్ళకి ఎలా ఉండాలి? ఇక్కడ ఎంచక్క బాగుంది అనుభవిద్దామా అని అనుకుంటారట. అంటే లేదట, దేవతలు కూడా వాళ్ళకి ఎంతవరకు పుణ్యం ఉంటుందో అక్కడ అనుభవిస్తారు. పుణ్యం అయిపోగానే మళ్ళీ వాళ్ళు వేరే వేరే యోనులకు వెళ్ళిపోవాలి. అందుకని వాళ్ళు ఏమనుకుంటారంట, అయ్యో ఇక్కడ ఇలా ఉండిపోయాము, ఇలా కన్నా మనము పుడం మీదకి అంటే భూమి మీద కనుక ఉండి ఉంటే ఎంచక్కా శ్రీహరి భక్తి చేసుకుంటాం కదా అని. ఎందుకంటే శ్రీహరి భక్తిలో మునిగిన వాడికి ఇలాగా పెద్ద సుఖాలు అనేవి అంతగా అనిపించవన్నమాట. ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటాం కదా, మహాత్ముల దగ్గరికి చాలామంది రకరకాల అంటే వీళ్ళు ఎలా ఆలోచిస్తారో ఆ రకంగానే మహాత్ముల్ని కూడా తలుచుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో డబ్బులని లేకపోతే రంగురంగుల దుస్తులని అవి ఇవి చాలా ఖరీదైన పట్టుకుని వెళ్తారు. వాడికి ఏమనిపిస్తుంది అంటే అవతల మహాత్ముల దగ్గరికి ఏమీ లేవు కదా, వాళ్ళ పాపం ఏదో ఒక గోచితోనో లేకపోతే ఒక ఏదో ఒక పంచ కట్టుకుని కూర్చున్నారు, మనం ఇస్తే మహదానంద పడిపోతారేమో అని తీసుకుని వెళ్తారు. అవతల వాళ్ళు ఏమంటారు, మాకు ఇవి ఎందుకమ్మా తీసుకుని వెళ్ళిపో అంటారు. ఒకసారి మనకి రమణ భగవాన్ దగ్గరికి కూడా ఒక ఆయన బంగారు పెన్ను పట్టుకుని వెళ్ళారు. అప్పట్లో బంగారు పెన్ను అంటే చాలా గొప్ప విషయమే మరి. అయితే పట్టుకుని వచ్చాక స్వామివారికి ఇచ్చి, స్వామి ఇదిగోండి బంగారు పెన్ను, దీంతో రాసుకోండి. ఎందుకంటే స్వామివారు రాస్తూ ఉండేవారు కదా, ఆయన చాలా పుస్తకాలు రాశారు. అయితే ఆయన ఏమంటారంటే, వద్దు బాబు తీసుకుని వెళ్ళిపో అంటారు.
అప్పుడు ఆయన అడుగుతారు, అదేంటి స్వామి పెన్నే కదా వాడచ్చు కదా అంటే, అది మామూలు పెన్ను కాదు బాబు, బంగారు పెన్ను. ఇక్కడ నువ్వు ఇచ్చి నేను తీసుకున్నాక ఆ తర్వాత నీకు ఒక అధికారం లాంటిది వచ్చేస్తుంది. నేనేదో బంగారం పెన్ను ఇచ్చాను అని ఒక అహంకారం నీకు బయలుదేరడం, ఆ తర్వాత ఏమో అమ్మో ఇది ఎక్కడ పెట్టాలి, మళ్ళీ ఇది పోతే ఎలా ఉంటుందని నాకు ఇంకోటి ఏదో దాని మీద కదా. ఎప్పుడైతే ఒక వస్తువు మన దగ్గర ఉంటుందో దాని మీద కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఏమీ లేనివాడు జాగ్రత్త పడడానికి ఏముంటుంది, శుభ్రంగా బతికేస్తాడు. అలాగే ఒక రోడ్డు మీద సాధువులు ఉంటూ ఉంటారు కదా, అన్నీ ఉన్న వ్యక్తే, కాకపోతే వాడికి మనశ్శాంతి ఉండదు. ఇక్కడ ప్రాబ్లం అదే కదా, అన్నీ ఉన్నా సరే మనశ్శాంతి లేకపోవడం అనేది ఒక సాధువుకి అన్నీ ఉన్నవాడికి ఉన్న తేడా. అయితే వాడు వెళ్తూ ఉంటే రోడ్డు మీద సాధువుని చూస్తాడు. ఈయనేమో ఆహా ఎంత ఆనందంగానూ ఉన్నారు, ఇదేంటి అన్నీ ఉన్న నేనే ఏదో లేదని బాధపడిపోతూ లేకపోతే అశాంతిగా ఉంటుంటే ఈయనేమిటి రోడ్డు మీద ఏమీ లేకపోయినా సరే ఎంత హ్యాపీగా బతికేస్తున్నాడని చెప్పి ఆ సాధువు దగ్గరికి వెళ్ళి ప్రణామం చేసి ఏదో ఇవ్వబోతుంటే వద్దండి అని ఆయన వెళ్ళిపోతాడు. సారీ వద్దని సాధువుని నిరాకరిస్తారు. అయితే ఈ వ్యక్తి ఏం చేస్తాడు, సరే అని వెళ్ళిపోయి తర్వాత ఎప్పుడో ఈయన పడుకున్నప్పుడు వచ్చి కాసింత డబ్బు ఆయన తలగ కింద ఎక్కడో పెట్టేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఒక రెండు మూడు నెలల తర్వాత ఎప్పుడో అటు వస్తూ ఉంటే ఈయన చాలా అశాంతంగా కనపడ్డాడు. ఇదేంటి స్వామి నువ్వు ఇలా ఎప్పుడు ఉండరు కదా, ఎందుకు అలాగున్నారు అంటే, ఎవరోనయ్యా ఈ డబ్బులు ఏవో పెట్టి వెళ్ళారు, అప్పటి నుంచి నాకు భయం వేస్తుంది, నేను పడుకుంటే ఏ దొంగోడు తీసుకొని వెళ్ళిపోతాడో, లేకపోతే ఈ డబ్బులు ఎలా దాయాలి, ఇది ఇది అని నేను ఇంకా డబ్బులు వెంటే నా ఆలోచనలు తిరిగిపోతున్నాయని. అంటే విచిత్రమా అంటే విచిత్రమైన విషయమే. ఏమీ లేనప్పుడు ఒకలా ఉంటుంది, అన్నీ సాధించిన వ్యక్తి కూడా ఒక్కొక్కసారి కిందకు పడిపోతారు అని చెప్పడం అనమాట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ దేవతలకి అన్నీ ఉండి కూడా ఏమనుకుంటారంట, అయ్యో భూమి మీద ఉంటే చక్కగా భక్తి చేసుకునేవాడిని కదా. భక్తి చేసుకొని భక్తిలో రమించిన వాడికి నిజంగా స్వర్గ సుఖాలు కావాలంటే అవసరం లేదనుకుంటారట. అలాగే ఇక్కడ సాధువులకి ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అంటే, ఇన్ని ఉన్నా సరే అవసరం లేదు అనే స్థితికి వాళ్ళు ఎందుకు వెళ్తారంటే, మనం ఏదైతే డబ్బులతో కొంటున్నామో లేకపోతే ఒక వ్యక్తితోనో ఒక ప్రదేశంతోనో మనం ఏదన్నా ఒక సంతోషాన్ని చవి చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుంది, అబ్బో ఎంత బాగుందో అనిపిస్తుంది. కానీ ఇదే విషయాలు సాధువులకి ఎందుకు ఎంత బాగుందో అని అనిపించదంటే, దీనికన్నా రుచికరమైనది ఏదో వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళు దానికన్నా మంచి అనుభవాన్ని పొందున్నారు. ఎప్పుడైతే ఇంతకన్నా మంచిది మనం చూస్తామో, ఎవరో ఒకటి తీపి పదార్థం ఒకటి పెట్టారు, బాగుంటుందండి అన్నారు, మనం రుచి చూసాం, ఎందుకో మనకు అంత ఎక్కలేదు, ఎందుకంటే అంతకన్నా మధురమైన పదార్థాలు మనం తినున్నాం కాబట్టి, లేకపోతే అంతకన్నా మధురమైన పదార్థం మనకి తినడం అలవాటు కాబట్టి. అప్పుడు ఏమంటాము, చాలండి అని పక్కన పెట్టేస్తాం. అలా ఉంటుందన్నమాట. స్వర్గ సుఖాలు కూడా దేవతలకి అవసరం లేదనిపిస్తుందట ఎప్పుడు శ్రీహరి భక్తిలో రమించినప్పుడు అనమాట. వాళ్ళ తత్వం ఎలా ఉంటుందంట, అదేం చోద్యమో కానీ మేలి పసిడి కాంతి మించి మేను మెరిసింది. వాళ్ళు చూడండి ఎప్పుడన్నా వాళ్ళ ముఖంలోనే ఎంత వర్చస్సు ఉంటుంది అంటే నిజంగా మేకప్లు చేసుకునే వాళ్ళల్లో కూడా ఏమీ ఆకర్షణ అంత ఉండదు, ఏదో బాగుందనిపిస్తుంది అంతవరకునే. కానీ ఒక గురువుగారి దగ్గరికి, ఒక సాధువు దగ్గరికి వెళ్ళగానే ఎంత వాళ్ళు మనల్ని ఆకర్షించేస్తారు. ఎందుకు వాళ్ళు ఏమీ అలంకారం లేకపోయినా, రంగురంగుల వస్త్రాలు కానీ ఆభరణాలు పెట్టుకోకపోయినా మనం అలాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ పాద పాదాల దగ్గర చూస్తూ ఉండాలని ఎందుకు అనిపిస్తుంది అంటే వాళ్ళల్లో అంత మేనుకాంతి వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? లోపల ఉన్న శక్తిధార వలన. ఎప్పుడైతే శ్రీహరి భక్తులు వాళ్ళు మునిగిపోయి ఉన్నారో అక్కడ శ్రీహరి అవని ఎవరైనా అవని భక్తులు ఎప్పుడైతే వాళ్ళు రమించడం మొదలుపెట్టారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే లోపల శక్తిధార మొదలి వాళ్ళ శరీరం యొక్క కాంతి కూడా పెరుగుతుంది, ఆరా అంటాము. సో ఆకర్షణ పెరిగి మనము వాళ్ళు మనతో మాట్లాడకపోయినా, మన వైపు చూడకపోయినా, అసలు మనం ఎవరో వాళ్ళకి తెలియకపోయినా మనము ఆకర్షితులం అవుతూ ఉంటాం అన్నమాట. అలా ఉంటుంది. దాన్ని ఏమంటున్నారు? ఎంత చోద్యమో కదా అంటున్నారు. ఎంత విచిత్రంగా ఉంటుంది అలాంటి పరిస్థితి. ఇంకోటి ఏంటి, వాళ్ళంట ఏదో పెద్ద అడవిలో వెళ్ళిపోతున్నారు అనుకుందాం. అడవిలో వెళ్ళిపోతే సహజంగా ఏముంటుంది? అయ్యి బాబోయ్ కింద ఏవో ముళ్ళున్నాయి, ఆ పైనేమో ఏంటో చెట్లన్నీ మూసేసి ఉన్నాయి, ఏమైపోతుందో లేకపోతే ఏమైనా జంతువులు వచ్చేస్తాయో అని సహజంగా ఒక వ్యక్తి ఆలోచన ఉంటుంది. కానీ ఒక భక్తిలో రమించిన వాడు ఎప్పుడైతే అడవిలో వెళ్తున్నాడో వాడికి ఏమనిపిస్తుందట? బృందావనంలో వెళ్తున్నానేమో అనిపిస్తుందంట. ఆ చెట్లు అవన్నీ ఎలా కనబడుతూ ఉంటాయి? బృందావనంలో చెట్లు చూడండి, ఒకదాన్ని ఒకటి ఇలా మెలివేసుకుని ఉంటాయి. ఎందుకు అంటే రాసలీల చేసేట రాసలీల చేయడంలాగా ఉంటాయని చెప్తారు. గోపికలు ఆ రకంగా చెట్ల రూపంలో అక్కడ ఉన్నారని చెప్తారు. కొన్ని చెట్లను తాకద్దు అంటారు, ఎందుకంటే ఋషులు మునులు ఆ రూపాల్లో ఉండి అక్కడ తపస్సు చేసుకుంటున్నారని అని అనుకుంటారు. సో అలాంటి ప్రదేశానికి మనం వెళ్ళామనుకో, అసలు ఆ కాలు పెట్టగానే ఆ మట్టి ఉందనుకో, అది మనకేం గుర్తు తెస్తుంది? కృష్ణుడు అక్కడ తిరిగారంట. ఆ గోధూళిని అక్కడ ఒక ప్రదేశం ఉంది, ఆ గోధూళిలో వెళ్ళిన వాళ్ళు పొర్లుతారనమాట. ఆ మొత్తం శరీరాన్ని అంతా అంటించుకుంటూ పొర్లుతారు, ఎందుకంటే అక్కడ భగవంతుడు పాదాలు పడున్నాయి కదా, అలాంటి ప్రదేశము. సో అలాంటివి మనము వినడానికి లేకపోతే అక్కడ అక్కడ జరిగిందంట అని ఆలోచించడానికి మన శరీరం అంత పులికిస్తే, ఎప్పుడైతే భక్తిలో రమించిన వాడు అడవిలో కూడా అదే బృందావనం అనుకున్నాడో ఇంకా అతని తత్వం ఎలా ఉంటుంది? అడవిలో అని భయపడాల్సిన అవసరం కానీ, అడవిలో ఏమైపోద్దో అని ఇవేం ఉండవు. ఎంచక్క అంతా కృష్ణుడే కనబడతాడు, ఆ గోపికలు అలాగా రాసలీలు చేస్తుంటే ఎలా ఉన్నాయని ఆ చెట్లు కనబడుతూ ఉంటాయి. ఎక్కడైనా గాలి వీస్తుందనుకో అక్కడ ఎంతో మధురమైన మన కృష్ణుడి వేణుగానం ఎలా ఉంటుందో అని అనిపిస్తూ ఉంటుంది. అలాగా వాళ్ళు అందులో రమించిపోతూ ఉంటారనమాట. ప్రతి దానిలో భగవంతుని తత్వం కనిపిస్తూ ఉంటుంది తప్పితే ఎక్కడ వాళ్ళకి దానిలో మనలాగా ఏదో అయ్యో ఇక్కడ ఏదన్నా క్రూరమృగం వస్తే పరిస్థితి ఏంటి, లేకపోతే ఏమన్నా వర్షం వస్తే పరిస్థితి ఏంటి, ఇంక ఇలాంటివి ఏం ఆలోచించరు. ఒకవేళ వచ్చింది అనుకుంటాం, అలా వచ్చినా సరే వాళ్ళు ఏమనుకుంటారు, భగవంతుని ఇచ్చ అనుకుంటారు. ఒకవేళ వాళ్ళకి ఆకలేసింది, ఒక రోజంతా వాళ్ళకి తిండేది దొరకలేదు అడవిల్లో, అప్పుడు ఏమనుకుంటారు, ఓహో ఈరోజు ఉపవాసం చేయిస్తున్నారు భగవాన్ అనుకుంటారు. అంటే భగవంతుడే నాకు అలా ఇస్తున్నాడు అని అనుకోవడంలో మనం మనకి మనం రమించుకుంటాం, ఎంతో బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ బలవంతంగా ఎవరైనా ఉపవాసం పెట్టారు, మనకు కావాలని ఏమీ మనకి ఇవ్వట్లేదు అనుకో, అప్పుడు బాధేస్తుంది. కానీ లేదు, భగవంతుడు ఈరోజు ఎందుకు ఉపవాసం పెట్టారులే, ఉపవాసం అప్పుడు మనకు అన్నీ గుర్తొస్తాయి. ఉపవాసం శరీరానికి మంచిది, ఉపవాసం చేస్తే భగవంతుడు మనకున్న పాపక్షయం చేస్తారు, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి. అంటే పాజిటివ్ థింకింగ్ అంటాను కదా, మన మన భాషలో చెప్పాలంటే పాజిటివ్ థింకింగ్ అంతా మంచిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఒక వ్యక్తి అడవిని కూడా ఒక బృందావనంగా తలుస్తారంట. అలాగే అక్కడ ఇంకేమున్నాయి, అట్ట పొరచూపు కోర కనుల వెంట ధార కట్టి. అలాగా అందులో రమిస్తున్నప్పుడు ఇక్కడ జరిగేది ఏంటట, అతని కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి, ఆనంద బాష్పాలు. మనకి ఏదైనా అవసరానికన్నా ఎక్కువ వచ్చినప్పుడు, హద్దు మీరిపోయినప్పుడు ఏం జరుగుతుంది, ఆ కళ్ళల్లోంచి అలా నీళ్ళు కారిపోతూ ఉంటాయి. అది కాస్త ఎక్కువ ఉంటే ఏడుపు అంటారు, లేదు అంటే ఓహో ఆనంద బాష్పాలు అంటారు, రెండిట్లుగా వస్తుంది. అది విచిత్రమైన విషయం. మనకు దుఃఖం ఎక్కువైనా ఆనందం ఎక్కువైనా సరే కళ్ళల్లోంచి నీళ్ళు వస్తుంది. కాకపోతే అది ఒకటి చల్లగా ఉంటుంది, ఒకటి వేడిగా ఉంటుంది. మనం బాధతో ఉన్నప్పుడు కన్నీళ్ళు వేడిగా ఉంటాయి, మనం ప్రేమ భక్తిలో ఉన్నప్పుడు మన కళ్ళల్లోంచి వచ్చే నీళ్ళు చల్లగా ఉంటాయి అన్నమాట. ఈ తేడా. ఎందుకంటే చాలా రమ్యతలో ఉన్నాము, భగవంతుని పాదాల గురించి అలాగా మనం రమిస్తూ ఉన్నాము. ఆ సమయంలో ఇంకా ఒళ్ళు పులకించి అది ఎలా ప్రదర్శించాలో తెలియక కళ్ళల్లోంచి ధారలుగా వస్తుందట. ఇంకోటి ఏం చెప్తున్నారు, కారు నీరు కాలువలుగా అమితమైన సంతసమున. అదంటే అసలు కాలువల్లా కారిపోతుంది, కాలువలు కట్టేస్తుంది, అంత నీళ్ళు వస్తుంది మనకి. చూడండి, బృందావనంలో గోపికల గురించి ఎప్పుడూ మన కృష్ణ భగవానుడు ఆలోచిస్తూ ఉంటే ఉద్ధవుడు అనుకుంటే, ఉద్ధవుడు ఏంటంటే కొన్ పండితుడు అనమాట, మంచి జ్ఞానం ఉన్న వ్యక్తి. సో ఆయనకి తెలుసు ఏమని, శరీరం మీద మోహం ఉండకూడదు, ఎవరైనా మన వదిలి వెళ్ళిపోతే వాళ్ళ గురించి అంత దుఃఖించకూడదు, ఇలాంటివన్నీ జ్ఞానవంతంగా ఆయనకి తెలుసు. సో ఎప్పుడైతే కృష్ణుడు కృష్ణుడు ఏమన్నా మనలాగా సామాన్యుడా, ఆయన ఏదో గోపికల గురించి బాధపడిపోతున్నట్టు ఉంటే అప్పుడు ఉద్ధవుడు అనుకున్నాడు, స్వామి ఎందుకు అలా బాధపడుతున్నారంటే గోపికలు నా కోసం తపన పడుతున్నారయ్యా అని చెప్తారు. అంటే ఏదో ఈయన నేను వెళ్ళి నేను జ్ఞానబోధ చేసేస్తానండి, వాళ్ళని అలా బాధపడకుండా నేను ఉద్ధరించేస్తాను అంటాడు. సరే అని కృష్ణుడు పంపిస్తారు. ఆయనకి తెలుసు ఎవరు ఎవరిని ఉద్ధరించబోతున్నారు అని. అందుకు సరే అని చెప్పి ఈయన బృందావనికి వెళ్తారు. వెళ్ళి ఎవరినన్నా అడుగుతూ ఉంటారు, యశోదమ్మ ఇల్లు ఎక్కడుంది అంటే వాళ్ళు అంటారు, ఇక్కడ ఈ కాలువ పారుతుంది కదా, ఈ కాలువ వెంటనే మీరు వెళ్ళండి, అక్కడ వస్తుంది ఇల్లు అని. ఆయనకి సరే మామూలుగా కాలువలు పారుతూ ఉంటాయి కదా, దాన్ని పట్టుకుని వెళ్దాంలే అని ఆయన వెళ్తారు. అక్కడికి వెళ్ళాక ఒక ఇంటి దగ్గర ఆ కాలువ ఆగిపోతుంది. ఆగడం అంటే ఆ ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడు లోపలికి వెళ్ళి చూస్తారు. చూస్తే అందరూ దుఃఖితులయ్యి ఏదో గోపికలందరూ అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటే వాళ్ళ కంట నీటి నుంచి ఆ కాలువ పారుతున్నట్టు కనిపిస్తుంది. అప్పుడు ఈయనకు అనుకుంటారు, అబ్బో వీళ్ళు పాపం ఎంత బాధపడిపోతున్నారా, వీళ్ళకి ఏదో జ్ఞానోదయం చేసేద్దామా అని అనుకుంటారు. అనుకుంటే ఆ తర్వాత ఈయన చూస్తారు, ఎలాగా వాళ్ళు ఏడుస్తున్నట్టే కాదు, వాళ్ళు వాళ్ళల్లో కృష్ణుణ్ణి ఒక ఒక హద్దు వరకు మనం కృష్ణుడిని బయట చూస్తూ ఉంటాం, కృష్ణుడు అవని ఎవరినైనా అని. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకా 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 మనకి వాళ్ళ మీద రమ్యత్వం ఎక్కువైపోతే వాళ్ళే మనమైపోతాం. అంటే కృష్ణుడే గోపిక కృష్ణుడిగా మారిపోతుంది అనమాట. అందుకే మనకి గోపి గీతలో అందరూ వాళ్ళే కృష్ణుడి చేసిన లీలలన్నింటినీ ప్రదర్శిస్తూ ఆ పాటలు కూడా అయ్యే పాడుతూ ఉంటారు. అంటే ఒక హద్దు మీరిపోతే మామూలు భక్తి కాదు, మామూలు భక్తిలో ఎదురుగుండా స్వామివారు స్వామివారి పాదాలు కనిపిస్తాయి. ఆ హద్దు మీరిపోతే ఏమైపోద్ది, వాళ్ళే కృష్ణుడి కింద మారిపోతారు. అలాగా చేస్తూ ఉంటే అప్పుడు ఉద్ధవుడికి అర్థమవుతుంది, నేను ఏ జ్ఞానంతో భగవంతుడి భక్తి భక్తిని వెంటబడ్డానో ఇక్కడ అక్కడ జ్ఞానం కాదు పనికొస్తుంది, అది ప్రేమ. అది ఒక భగవంతునికి భక్తునికి ఉన్న ప్రేమ, అది వేరు. అది ప్రతిదాన్ని అర్థం చేసుకోవడం అనేది కష్టం అంటారు కదా, మాటల్లో అర్థం చేసుకోవడం కూడా కష్టం అంటారు కదా. సో అలా అర్థంగా ఉంది అని చెప్పేసి ఆయన మళ్ళా వెళ్ళి అక్కడ ఇక్కడ మట్టి ఉంటుంది కదా, అంతా దొర్లుతూ ఉంటారు. దొర్లుతూ ఉంటే అప్పుడు గోపికలు చూసి అడుగుతారు, వాళ్ళు అనుకుంటారు కృష్ణుడు ఇక్కడ తిరిగి ఉన్నారు కదా అందుకని ఈయన పాపం దొర్లుతున్నారేమో అని. అంటే అప్పుడు ఉద్ధవుడు అంటాడు, లేదమ్మా మీరు తిరిగారు కాబట్టి దొర్లుతున్నాను, ఎందుకంటే భక్తి అంటే ఈరోజు వరకు నేనేదో జ్ఞానంతో స్వామివారిని పాదాలు పూజించడం వరకే అనుకున్నాను, లేదు మీది అంతకన్నా దాటిపోయింది, మీరే కృష్ణ రూపంలో వెళ్ళిపోయారు. అంటే అందుకే గోపికల యొక్క భక్తిని మనము అర్థం చేసుకుంటామంటే అర్థం చేసుకోలేము. ఈ రోజుకి కూడా ఎందుకు గోపికా భక్తిని కొంచెం అపార్థం చేసుకునే స్థితికి, లేకపోతే రాధాకృష్ణుల పరిణామం అయిందా లేదా అని వీటి మీద ఎందుకు ఇన్ని డిస్కషన్స్ వస్తాయంటే, అది ఒక సహజమైన స్త్రీ పురుషుల సంబంధంతో ఒక మానవ ఆకారాలతో మనం కంపేర్ చేసుకుంటే అది అలాంటిది కాదు, అది దీనికన్నా చాలా మించిందనమాట. అందుకని భక్తిలో రమించే వాడి తత్వానికి ఏదో భక్తి చేసాంలే అనేవాడి తత్వానికి తేడా ఉంటుంది. కేవలము ఏదో భక్తి పేరుతో ఏదో కాస్త చదువుతున్నాం, ఏదో తిరుగుతున్నాము, ఏదో గుడికి వెళ్తున్నాము అన్నది వేరే ఉంటుంది. నిజంగానే ఆ భక్తిలో రమించిపోయాక మన ఆలోచన విధానం కానీ మన ఆచరణలు కూడా మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే మార్పు అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే మన లోపల నుంచి వస్తుంది. మనసు మారిపోతుంది. ఇప్పుడు మనకి ప్రేమానంద్ మహారాజీ అని నేను ఒక ఆయన చెప్తూ ఉంటాను కదా, ఆయన చిన్నప్పుడు ఇల్లు కా ఇల్లు పారిపోయి వచ్చేసారు. ఇంటి నుంచి పారిపోతే ఆయన ఎప్పుడు చదువుకోలేదు. కానీ ఈరోజు ఆయన సంస్కృతంలో ఏమన్నా చెప్పేస్తూ ఉంటారు. ఆయన గురించి ఇంకోళ్ళు అదే కామెంట్ చేస్తారు, ఆయనకేం వచ్చు సంస్కృతం రాదు, ఆయన ఎప్పుడు నిజంగానే ఆయన ఏం చేయలేదు. జీవితాంతం ఆయన చేసింది ఏంటంటే ముందేమో శివనామస్మరణ చేసుకుంటూ ఉన్నారు, తర్వాత ఒక పాతి ముప్పై సంవత్సరాల నుంచి సీతమ్మ సారీ రాధమ్మ నామం చేసుకుంటూ ఉన్నారు. కానీ అవి ఎలా వస్తాయంటే ఆ స్వామి చెప్తారనమాట, ఎప్పుడైతే మనలో భక్తి అనేది పెరుగుతూ ఉంటుందో ఆటోమేటిక్గా లోపల నుంచి ఆ సంస్కృతం అని ఇంకొకటి అని ఏదైనా ఆ పారాయణలు అనేవి అర్థం అవ్వడం కానీ అది మనకి అనుభవంలోకి రావడం కానీ జరుగుతాయట. ఇవన్నీ బాహ్యపరంగా జరగవు, ఎవరో చెప్తే వింటే జరగవు, ఎవరో ఏదో ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి అంటే అలా కాదట. మనం కేవలము ఏ నామమో ఏ కృష్ణపాదాలు పట్టుకుని రమిస్తూ ఉంటే అవి మనలో మార్పును తెస్తూ ఉంటాయట. అవి మనకి ఇవన్నీ అను అర్థమయ్యేటట్టు చేస్తాయట, అనుభవంలోకి వచ్చేటట్టు చేస్తాయట. ఇలాగా గోపికలు తీసుకుంటే వాళ్ళు ఏమన్నా చదువుకున్నారా అంటే ఏమీ లేదు, ఇంట్లో ఇల్లాలుగా ఉన్న వాళ్ళు అందరూను. కానీ వాళ్ళ భక్తి ఒక సామాన్యులతో కంపేర్ చేసే భక్తి కాదు, వాళ్ళ స్థితి వేరన్నమాట. అలా స్థితి వేరుగా ఉన్న వాళ్ళ గురించి ఏం చెప్తున్నారు, వాళ్ళు కంటి నుండి వచ్చే నీళ్ళు ఎలా ఉంటాయట, కాలువల కింద కారిపోతూ ఉంటాయంట. అమితమైన సంతసమున, అది అమితమైంది. ఏదో కాసింత మనము మంచి ప్రదేశం చూసినా, మంచి బట్టలు చూసినా, లేకపోతే ఒక వ్యక్తిని చూసినా మనము కాసింత సంతోషించగానే అబ్బో ఎంత సంతోషం ఎంత బాగుందో అనేస్తున్నాము. కానీ అది చాలా మితమైన సంతోషం, చాలా తక్కువ. కానీ అమితమైన సంతోషం వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారంటే పిచ్చి వాళ్ళలా ప్రవర్తిస్తారు. అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు, ఆడడం పాడడం నవ్వడం ఏడవడం అన్నీని, అవన్నీ ఎవరి తత్వాల్లా కనబడతాయి మనకి, పిచ్చి వాళ్ళలా కనబడతాయి. ఎందుకు అంతలా అంటే వాళ్ళకి అమితమైన సంతోషం ఉంది. ఆ సంతోషం ఇంత అని చెప్పడానికి లేదు. ఎప్పుడైతే మనకి భావం అనేది ఇంకా మనకి కంట్రోల్ కాలేదో, విపరీతమైన ఏడుపు వచ్చేస్తుంది అనుకో, గట్టిగా ఏడవడము, ఇంకా అందులో కూడా వేరే రకంగా వచ్చేస్తుంది. అలాగే మహా ఆనంద పడిపోయామనుకో, అప్పుడు మన కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. కానీ అది కాసింత సంతోషము కాసింత దుఃఖానికే వస్తున్నాయి. కానీ నిజంగా భగవంతుని పాదాల దగ్గర రమించినప్పుడు వచ్చే ఏ సంతోషం అయితే ఉందో అది మనిషిని ఒక ఉన్మాదిలాగా చేసేస్తుంది. ఒక పిచ్చి ఎక్కినప్పుడు మనిషి ఎలాగా నవ్వుతున్నాడో, ఏడుస్తున్నాడో, ఆడుతున్నాడో, పాడుతున్నాడో తెలియని ఒక స్థితికి చేరుస్తుంది అనమాట. అలాగా అక్కడ భక్తులు ప్రవర్తిస్తూ ఉన్నారంట. అలాగే వాళ్ళ దగ్గర ఏదన్నా ఊరికనే రోడ్డు మీద ఏదో చిన్న కాలువ కనపడింది అనుకో, అది యమునా నది ఏమో అని ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుందంట. ఎందుకంటే వాళ్ళ మనసులో అంతా ఏముంది, కృష్ణుడు, రాధమ్మ, బృందావనం, గోపికలు ఇవన్నీ ఉన్నప్పుడు కాసింత నీళ్లు కూడా కనపడేసరికి యమునా నది అనిపిస్తుంది. అంటే నిజంగా మనము ఒక బృందావనానికి వెళ్తేనో ఒక కాశీకి వెళ్తేనో అక్కడే దర్శనాలు అవుతాయి అనుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా మనము మనస వాచ కర్మణ కూడా భగవంతుని స్మరించుకుంటూ మనసులోనే అవి దర్శించవచ్చు అనమాట. మనసులోనే దర్శించవచ్చు. మనకి ఇవన్నీ నేర్పించేది దేనికంటే భగవంతుని ఎక్కడో వెతుక్కోవాల్సిన అవసరం లేదయ్యా, నీలోనే నువ్వు చూసుకో అని చెప్పడానికి. సో మనము మనలోనే ఉన్న భగవంతుని వెతుక్కోవడానికి ఇవి ప్రయత్నాలు చేయాలి. చాలా కష్టపడక్కర్లేదు. ఏం చెప్తున్నారు? ఆలోచన రహిత స్థితి, ఆలోచనని లేని స్థితికి తేవాలి. లేకుండా ఎలా ఉండాలంటే లౌకికమైన విషయాలకి దూరంగా ఉండాలి. అంటే తేలిక అంటే తేలిక కాదు, అలా అని కష్టం అంటే కష్టం కూడా కాదు. ఎవరికి ఎవరికైతే భగవంతుని అనుగ్రహము గురుపాదాలు దొరుకున్నాయో వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడైతే ఒక మంత్రాన్ని ఇచ్చారో ఒక పదాన్ని మనం పట్టుకొని అలాగ దాన్నే స్మరించుకుంటూ పోతాము, అదే ఏం చేస్తుందట, మనలో మార్పుని తీసుకొస్తుందట. అదే మనలో ఈ భగవంతుని పాదదర్శనం అవని, ఆత్మసాక్షాత్కారం అవని, లేకపోతే మనలో ఉన్న శత్రువులు అషడ్ వర్గాలను దూరం చేయడం అవని, అవన్నీ ఎవరు చేస్తారంటే ఆ నామం చేసేస్తుంది. మనం కేవలం నామం పట్టుకుంటే చాలు, అవి మనల్లో మార్పులు తీసుకొచ్చి ఆఖరికి ఆత్మసాక్షాత్కారాన్ని పొందించేటట్లు చేస్తాయన్నమాట. ఇలాగా ఈ స్వామి మనకి ఒక పాట రూపంలో చెప్తున్నారనమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.